So hi viewers, this is Keerthana from Politikos. జనరల్గానే మార్చ్ ట్వంటీ ఫస్ట్కి చాలా మూవీస్ రిలీజ్ అవుతున్నాయి. అందులోనూ ఆర్టిస్ట్ మూవీ కూడా మన ముందుకు రాబోతుంది. సో హీరో అయినటువంటి సంతోష్ గారు మనతో ఉన్నారు. ఆయన గురించి తెలుసుకుందాం. అఫ్ కోర్స్ ఈ మూవీలో చాలా క్రూషియల్గా కనిపిస్తుంది రోల్ కూడా, ఆయన మాటల్లో విందాం. Hello sir, first of all congratulations అండి, ఇలాంటి ఒక మూవీతో ఫుల్ ఫ్లెడ్జెడ్గా హీరోగా వస్తున్నందుకు. సో ఈ మూవీ మీ దాకా వచ్చినప్పుడు, లైక్ స్టోరీని యాడెడ్ చేసినప్పుడు కానీ, ఇంత రగ్గడ్ లుక్, ఇంత రగ్గడ్ ఫ్యూచర్ ఉన్నటువంటి క్యారెక్టర్ కాబట్టి మీకు ఒప్పుకోవాలని ఎలా అనిపించింది?
అంటే మీరు ట్రైలర్ చూసి అలా అంటున్నారు. సినిమా చూస్తే మీ ఒపీనియన్ మారిపోతుంది. అంటే టూ నంబర్ ఆఫ్ షేడ్స్ ఉన్నాయి. నాకు నా క్యారెక్టర్ కానివ్వండి. మీరు భయపడుతూ నవ్వుతారు. అదే ఈ సినిమా మ్యాజిక్. స్క్రీన్ ప్లే అద్భుతంగా ఉంది. అండ్ మెయిన్ డైరెక్టర్ నాకు చెప్పినప్పుడు స్క్రీన్ ఆహ్, స్టోరీ కానివ్వండి, తాను చాలా క్లారిటీగా ఉన్నాడు. ఏం ఏం తీయబోతున్నాడో నాకు ముందే తెలుసు కాబట్టి నేను చాలా క్లారిటీగా ఉన్నాను. బట్ ఆహ్, మా ట్రైలర్‌కి వచ్చిన రెస్పాన్స్ అండి, ప్రేక్షకులకి చాలా చాలా thank you. Hundred percent positive response వచ్చింది. ట్రైలర్ చూసిన ఏ ఒక్కరు కూడా ఆహ్, యావరేజ్ అనలేదు, ఓకే, ఓకే అనలేదు. బావుంది, చాలా బావుంది అని అన్నారు. సో, ఆడియన్స్ కూడా thanks a lot.
Okay. అంటే డైరెక్టర్ గారు మీతో ముందుగానే పరిచయం ఉన్నారు. మీకు ఒక ఫ్రెండ్ ర్యాపో ఉంది అని అన్నారు. అయితే సో అంటే మ్యాడ్‌కి ముందు ఈ స్టోరీ విన్నారా? ఆర్ ఎల్స్ మ్యాడ్ తర్వాత విన్నారా?
అంటే మ్యాడ్ ఫైట్, అది కాలేజ్‌లో ఫైట్ ఉంది కదా! ఆ ఫైట్ చేసొచ్చి ఇది లుక్ టెస్ట్ చేసామన్నాడు. సో, బిఫోరే ఉంది. మ్యాడ్‌కి బిఫోర్ నుంచే ఉంది.
ఓకే.
అండ్ ఫ్రెండ్ కూడా అంటే బి ప్రీవియస్‌లీ ఒక ఇంకో మూవీ చేయాలి. సో, అలా పరిచయం అంతే. సినిమా సినిమా ఫ్రెండే తను కూడా.
ఓకే. అంటే ఇప్పుడు ట్రూ బేస్డ్ స్టోరీస్ తీసుకున్నప్పుడు వాళ్ళ ట్రూ స్టోరీ ఏదైతే ఉందో అది కూడా మనకు కొంత తెలిస్తేనే మనం వర్కౌట్ కూడా చేయగలం. అవుట్‌పుట్ కూడా కరెక్ట్‌గా ఇవ్వగలం. సో మీరు అవన్నీ తెలుసుకునే చేసారా? ఆర్ ఎల్స్ ఓన్లీ డైరెక్టర్ గారు సజెస్ట్ చేసినట్టు చేసారా? ఎలా?
లేదండి. యాక్చువల్లీ నేను ట్రూ స్టోరీ తెలుసు. బేస్డ్ ఆన్ ట్రూ ఇన్సిడెంట్ కాబట్టి అది తెలుసు. కానీ ఆహ్, ఆహ్, వాళ్ళనే అప్రోచ్ అయిదాం అని నేను ఒక సలహా ఇచ్చాను ఊరికే.
ఓకే.
బట్ డైరెక్టర్ ఏంటంటే వాళ్ళొక ఆహ్, హర్ట్ అయ్యి ఉన్నారు. వాళ్ళొక బాధలో ఉన్నారు. వాళ్ళని మనం ఎళ్లి సినిమాలో మర్చిపోయి ఇప్పుడిప్పుడే సో, మూవ్ ఆన్ అవ్వాలి. సో, మనమెళ్లి వాళ్ళని హర్ట్ చే మళ్ళీ గుర్తు చేయడం ఎందుకు అని సో, వేరే క్యారెక్టర్‌తో చేశాం.
అంటే ఇప్పుడేంటంటే సార్, జనరల్‌గా ఏదైనా ట్రూ ఇన్సిడెంట్ తీసుకున్నట్లయితే అది మనం వాళ్ళ పర్మిషన్ లేకుండా ఇన్ కేస్ మూవీ తీసినా కూడా తర్వాత వాళ్ళొచ్చి ఇది నా స్టోరీ, నన్ను అడగకుండా తీశారని ఇలాంటి కాంప్లికేషన్స్ కూడా ఎక్కువ వస్తున్నాయి. సో దీనికి ఎటువంటి జాగ్రత్తలు తీసుకున్నారు టీమ్ మొత్తం?
అంటే ఒక పర్సన్ జరిగిన స్టోరీ అయితే మీరన్నట్టు పర్మిషన్ తీసుకోవాలి. ఇది హండ్రెడ్, టూ హండ్రెడ్ ఇయర్స్ నుంచి జరుగుతున్న problem. Number Of people అంటే ఓన్లీ ఇక్కడ కాదు.
okay.
పాయింట్ ఇక్కడ ఇన్‌స్పిరేషన్ తీసుకున్నాడేమో కానీ, ఈ ప్రాబ్లమ్ వచ్చేసి త్రూ త్రూ ఔట్ ఇండియా ఫేస్ చేస్తుంది.
అంటే ఇది ఉమెన్ పెయిన్ అని ముందుగానే చెప్పారు. సో ఒక ఉమెన్కి జరిగిన ఇన్సిడెంట్ని తీసుకొని మీరు అన్ని రోల్స్గా చూపించారు కాబట్టి, సోనియా గారిని తీసుకున్నారు కాబట్టి, అంటే లైక్ సోనియా గారితో మీకు ఇదివరకు ఏమైనా బాండింగ్ ఉందా, ఆర్ ఎల్స్ ఈ మూవీలోనే కలవడం?
ఆ! లేదండి. ఆన్ ఆహ్, లొకేషన్‌కొచ్చారు. షూట్ జరుగుతున్నప్పుడు లొకేషన్‌కొచ్చారు. లొకేషన్‌లోనే పరిచయం.
ఓకే.
డైరెక్ట్ అన్న లొకేషన్‌లో డైరెక్టర్ గారికి పరిచయం ఫేస్ టు ఫేస్. నాకు డైరెక్ట్ షాట్‌లోకొచ్చాక ఫ్రేమ్‌లోనే పరిచయం.
ఓకే. అంటే ఆవిడది కీ రోల్ ఆవిడ నుంచే స్టార్ట్ అవుతుంది, ఆవిడ నుంచే ఎండ్ అవుతుంది అని చెప్పేసి అన్నారు. అంటే ఏ ఆర్టిస్ట్కైనా ఏ మూవీ చేసేటప్పుడైనా మనది కీ రోల్ ఉంటే బాగుంటుంది, ఆర్ ఎల్స్ మనం ఫుల్ ఫ్లెడ్జెడ్గా కనిపిస్తే బాగుంటుంది అని అంటారు. సో దీన్ని మనం ఎలా చూడొచ్చు అంటారు?
అంటే end of the day cinema టాప్‌లో ఉండాలండి. సినిమాకి ఏది కావాలో అదే ఇంగ్రీడియెంట్ తీసుకోవాలి. సో, నాది ఎక్కువ ఉండాలంటే సినిమా పోద్ది.
ఓకే.
ఇంకో హీరోయిన్ ఎక్కువ ఉండాలంటే హీరోయిన్ పోద్ది. మీరు ఎంత పెద్ద స్టార్ తీసుకోండి. వాళ్ళని ఆ కథలో చూపించాలి. ఆ క్యారెక్టర్‌లో చూపించాలి. లేదు మీరు స్టార్‌నే చూపిస్తా బిల్డప్‌లు అంటే మీరు చూసుకోవచ్చు. చాలా ఫ్లాప్స్ ఉన్నాయి.
ఓకే.
జస్ట్ హీరోయిజం, బిల్డప్ కాకుండా స్టోరీ ఏది చెప్తే అది తీసుకుంటే హిట్ అవుతుంది.
ఓకే. ఇప్పుడు ఈ మూవీని డిఫరెంట్ లాంగ్వేజెస్లో కూడా ప్లాన్ చేస్తున్నారు కాబట్టి, బట్ it ఇంకా కొంచెం టైం ఉంది అన్ని భాషల్లో రిలీజ్ అవ్వడానికి. సో తెలుగు ప్రేక్షకులకి ఈ మూవీ ఎంతవరకు దగ్గర అవుతుందని మీరు అనుకుంటున్నారు?
సినిమా చూసాక ప్రతి ఒక్కరు కనెక్ట్ అవుతారండి. ఓహో! అవును గదా! మనం ఇక్కడి వరకు ఆలోచించాం. దీని తర్వాత ఇలా ఉంటదా అని ఆ పెయిన్ అలా ఆలోచిస్తారు అని నమ్ముతున్నాను. ఆ థాట్ వస్తది. అట్‌లీస్ట్ మనం ఫోర్స్‌ఫుల్‌గా ఏ మెసేజ్ ఇవ్వలేం.
ఓకే.
జస్ట్ సబ్‌కాన్షియస్‌లో పడిపోద్ది అని అనుకుంటున్నాను. పాజిటివ్‌గానే ఉంది సినిమా కూడా.
ఓకే. అంటే డైరెక్టర్ గారు అన్నారు చాలా సెన్సిబుల్ హార్ట్ ఉన్న వాళ్ళైతే రాకూడదు మూవీకి అన్నట్టుగా.
సో, చూడండి.
సో అసలు మూవీ అన్నాక డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ పీపుల్ వస్తూ ఉంటారు. చూసిన తర్వాత ఇన్ కేస్ వాళ్ళకి ఏమైనా అయ్యింది అనుకోండి, అప్పుడు ఏంటి దాని తర్వాత మీరు తీసుకునే కాన్సిక్వెన్సెస్ ఎలా ఉండబోతున్నాయి?
అంటే ఇది మోస్ట్ రేర్ కేసెస్ అండి. అంటే హారర్ మూవీస్‌లో అవుతుంటది. ఇది హారర్ మూవీ కాదు. ఇది థ్రిల్లర్ మూవీ. థ్రిల్లర్ జోనర్. థ్రిల్లరే కాదు, ఎంటర్‌టైన్‌మెంట్, ఎమోషనల్ కూడా ఉంటుంది. అది మరి డైరెక్టర్ ఎందుకన్నాడో, ఎవరు ఏం చెప్పారో తెలీదు గానీ అలా అన్నాడు. అంటే సౌండ్ డిజైనింగ్ సడెన్‌గా వస్తది కదా! దానివల్ల ఆహ్, అలా
ఓకే. భయాన్ని కూడా ఎంజాయ్ చేయగలగాలి అని ఒక పాయింట్ చెప్పారు. అంటే ఆ మూవీలో ఎక్కడో త్రూ అవుట్గా ఎక్కడో అక్కడ భయం పట్టించేటట్టు సీన్స్ ఉంటాయేమో అని మేము అనుకుంటున్నాం.
అదే అదే ఎక్స్‌పెరిమెంట్ అండి. ఇప్పుడు క్యారెక్టర్స్ భయపడుతుంటారు. కానీ ఆడియన్స్ నవ్వుతుంటారు.
ఓకే.
యాహ్! సో, అది అది చాలా బావుంటది. మీరు స్క్రీన్ మీద చూస్తే ఎంజాయ్ చేస్తారు. నవ్వుతారు.
ఓకే.
క్యారెక్టర్స్‌తో ఎమోషనల్‌గా ట్రావెల్ అవుతారు. థ్రిల్ ఫీల్ అవుతారు. భయపడతారు. అన్ అన్ని ఎమోషన్స్ ఉన్నాయండి.
సో మీ క్యారెక్టర్లో డిఫరెంట్ షేడ్స్ ఉన్నాయి, మీరు చూసింది ఒకటే షేడ్ అని చెప్పేసి అని అంటున్నారు ట్రైలర్. సో ఆ డిఫరెంట్ షేడ్స్లో మీకు నచ్చిన షేడ్ ఏదండి?
ఎమోషనల్ అండి.
ఓకే.
ఆహ్, ఇంటర్వల్ బ్లాక్‌లో వస్తది. ఎమోషనల్ అక్కడ నేను పాస్ అవుతే ఆర్టిస్ట్‌గా పాస్ అయినట్టు.
ఓకే.
యాహ్!
అంటే మూవీ చూసి ప్రేక్షకులు ఏడుస్తారు అని చెప్పేసి అంటున్నారు. సో యాహ్!
ఏడుస్తారంటే మొత్తం ఇలా ఇలా కాదు.
యాహ్! అంటే ఎమోషనల్‌గా ఫీల్ అవుతారు అన్నట్టుగా అని అన్నారు.
చెమ్మగిల్లుతారు. యాహ్! డెఫినెట్‌లీ.
సో యాక్టర్‌గా మీరు అది ఎమోషనల్‌గా ఫీల్ క్యారీ చేస్తేనే మా దాకా వస్తది కాబట్టి మీరు షూట్ చేసేటప్పుడు ఒక ఐదు నిమిషాలు అలా వెళ్ళిపోయి పక్కకు వచ్చి తర్వాత చేస్తాను అని చెప్పేసి సార్. అంటే మీరు అది ఓన్ చేసుకొని మీరు అలా ఓన్ చేసుకొని వచ్చి చేస్తున్నారు, రైట్?
అంటే ఆ ప్రాబ్లమ్ సంతోష్‌కి రాలేదు. అంటే నాకు రాలేదు. విక్కీకొచ్చింది.
ఓకే.
సో, విక్కీ ఆ పొజిషన్‌లో ఉండాలంటే జస్ట్ వన్, టూ మినిట్స్ కావాలి కాబట్టి ఆ ఫీల్ అవ్వడానికి అలా పక్కకెళ్ళి ప్రిపేర్ అయ్యి మైండ్‌సెట్‌తో అంటే ఎళ్ళడం సంతోష్‌గా వెళ్ళినా విక్కీ లాగా వచ్చి కెమెరా ముందు నిల్చున్నప్పుడు ఆహ్, దాన్ని మనం న్యాయం చేయగలుగుతామని అలా అలా ప్రిపేర్ అవుతాను.
ఓకే. ట్రైలర్‌లో ఒక డైలాగ్ ఉంది. నా ప్రేమ నిన్ను మార్చగలదో లేదో, లేకపోతే నువ్వు నా ప్రేమను చూసినా మారలేకపోతున్నావు అన్నట్టుగా ఒక డైలాగ్ ఉంది కదా సిమిలర్‌గా. సో రియల్ లైఫ్‌లో అలాంటివి ఏమన్నా జరిగాయా మీకు? మీ లవర్ నుంచి కానివ్వండి, ఆర్ ఎల్స్ are సింగిలా, మింగిలా ఎలా మీరు?
అహా! నన్నెవరు మార్చలేరండి. చిన్నప్పటి నుంచి సినిమానే.
అంతే.
ఒకవేళ లవర్ వచ్చినా కూడా సినిమాలు వద్దంటది. సో, లవర్‌నే వద్దని చెప్పేస్తా.
అవునా? అంటే లవర్ కంటే మూవీసే ఎక్కువ ఇష్టం మీకు.
మూవీసే అండి. అవునండి.
ఓకే. సో ఇప్పుడు ఏమైనా ఫ్యూచర్ ప్రాజెక్ట్స్ ఉన్నాయా అండి తర్వాత ఇది కాకుండా?
ఆ! టూ స్టోరీస్ లాక్ చేశానండి. వెరీ సూన్ ఇది ఇది ఉందని ప్రీ ప్రొడక్షన్ అది ప్రీ ప్రొడక్షన్ అవుతుంది.
ఓకే.
వెరీ సూన్ మీరు చూస్తారు.
సో ఏ కైండ్ ఆఫ్ జానర్‌తో రాబోతున్నారు?
ఫ్యామిలీ డ్రామా ఉంటదండి.
ఓకే.
డెఫినెట్‌లీ మీరు హీరోయిజం చూడరు. నా క్యారెక్టర్స్ మ్యాక్స్ నేను హీరోయిజం లేకుండానే చేస్తా.
ఓకే.
ఆహ్, అంటే నాకు చిరంజీవి గారి ఎన్ని ఎన్ని సినిమాలు చేసినా ఒక అభిలాష కానివ్వండి, ఒక ఛాలెంజ్ కానివ్వండి, మీకు ఆ క్యారెక్టరే కనిపిస్తది.
సో మీరు చిరంజీవి ఫ్యాన్ అండి?
ఆ ఫ్యాన్ కన్నా ఇంకేమన్నా ఎక్కువ ఉంటే అదండి.
ఓహ్! Super. Okay. Even me too అండి, చిరంజీవి గారి ఫ్యాన్ నేను కూడా.
ఓకే.
ఎస్. సో అంటే మీరు ఇన్స్పిరేషన్గా చిరంజీవి గారిని తీసుకున్నారు అని అనుకుందాం. అంటే అప్పటి స్టార్స్లో చిరంజీవి గారు is the best అనుకుందాం. సో ఇప్పుడు మీ యంగ్స్టర్స్లో మీకు నచ్చిన ఒక పర్సన్ ఎవరు? ఆర్ ఎల్స్ హీరోగా కానివ్వండి, ఇండివిజువల్ సపరేట్గా పర్సనల్ లైఫ్లో కానీ ఎవరు మీకు మంచి బాండింగ్ ఉన్న పర్సన్?
అంటే ఇన్‌స్పిరేషన్ అంటున్నారా?
Yeah, Inspiration and also మంచి ఒక ఫ్రెండ్లీ నేచర్ ఉన్న బాండింగ్ పర్సన్.
bonding? అంటే ఇండస్ట్రీలో చాలా తక్కువ ఫ్రెండ్స్ అండి. ఎవరి వాళ్ళు బిజీ. ఎందుకంటే ఒక లెవెల్‌కొచ్చే వరకు మనం అది బాండ్ క్రియేట్ చేయడానికి కుదరదు అండ్ చేయొద్దు కూడా, వేస్ట్.
క్రియేట్. ఓకే.
సో, మనతో పాటు బిఫోర్ జీరో నుంచి స్టార్ట్ అయ్యి ఎదిగితే వాళ్ళ ఫ్రెండ్‌షిప్ ఉంటది. బట్ ఆల్రెడీ వాళ్ళు ఒక జోనల్‌లో ఉన్నప్పుడు మనం కుదరదు.
ఉన్నవారు.
సో, ఆ జోనల్‌లోకెళ్ళాక చెప్తాను మీకు ఎవరైనా ఫ్రెండ్స్ అని.
Okay. So wishing you all the very best. So మంచి మూవీస్ రావాలి, మంచి సక్సెస్ అందుకోవాలని కోరుకున్నాను.
Thanks a lot అండి. Thanks.
Thank you so much.
Thank you. మీరు కూడా ట్వంటీ ఫస్ట్ మార్చ్ రిలీజ్ అవుతుంది. థియేటర్‌లో చూసే సినిమానే అండి. ఓటీటీలో చూసే సినిమా కాదు. ఎందుకంటే స్పెషల్ సౌండ్ డిజైనింగ్ చేశారు మా డైరెక్టర్. సో, ఎంజాయ్ చేస్తారని ఆశిస్తున్నాను. Thanks a lot.
So చూసాం కదండి, జనరల్గానే మార్చ్ ట్వంటీ ఫస్ట్కి మనం ముందుకు రాబోతుంది కిల్లర్ ఆర్టిస్ట్ అనే మూవీ. ఇది వరకు మ్యాడ్లో చేసినప్పటికీ అప్పటి నుంచి అంటే ఒక షూట్ ప్రాసెస్లో జరిగినటువంటి సీన్లో అప్పుడు డైరెక్టర్ గారు చూసి అవకాశం ఇచ్చారని చెప్పారు. రగ్గడ్ లుక్ మాత్రమే కాదు, డిఫరెంట్ షేడ్స్ ఉంటాయంటున్నారు.
సో హోప్ సో అందరూ మనం మార్చ్ ట్వంటీ ఫస్ట్కి మూవీ చూద్దాము. నచ్చితే ఖచ్చితంగా ఆ టీం అందరికీ కూడా అప్రిసియేషన్ ఇవ్వడం మర్చిపోకండి. ఎలా ఎందుకంటే ఇలాంటి బూస్టప్సే వాళ్ళకి ఫ్యూచర్లో మచ్ మోర్ మూవీస్ తీయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ మూవీ అందరికీ నచ్చాలని పొలిటికోస్ టీం కూడా మనసారా కోరుకుంటుంది. సో ఇది ఇప్పటివరకు ఉన్న అప్డేట్. వీడియో జర్నలిస్ట్ ప్రవీణ్తో Keerthana, Politikos reporting from Hyderabad.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.